Hi hello welcome to the channel.
పట్మా
నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే Krithi first day of school అనమాట.
అది చెప్పు.
ఎలా ఉంటాడేమో మరి చూడాలి. చూసారా, ఇప్పుడైతే రెడీ అవుతూ ఉన్నాడు. సో టైం అయితే అయిపోయింది, ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోవాలన్నమాట. సో చూస్తూ ఉన్నాను, అయితే ఒక మెమరీ కోసం అయితే మొత్తం అయితే షూట్ చేస్తున్నాను. కాకపోతే కృతికి కొంచెం ప్రాబ్లం ఉంది, కాలు కొంచెం ఎందుకో పెయిన్ వస్తుంది అంటున్నాడు. అది ఎందుకో ఏంటో అనేది చూడాలి.
బైక్లో పోదామా? బైక్లో పోదామా?
మీరైతే బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇక ఇక్కడైతే స్మాల్ ఫార్మాలిటీస్ లాగా అనమాట. జస్ట్ ఇంకా దేవుడికి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము. స్కూల్ కూడా పక్కనే లేండి, చూపిస్తాను మీకు కూడా స్కూల్. ఇక కృతికి అయితే క్యారీ కూడా పెట్టించేసేయాలన్నమాట. సో ఎందుకంటే eleven thirty to one thirty కదా, ఈ మధ్యలో వాళ్ళకి లంచ్ బ్రేక్ ఉంటుంది. సో వాళ్ళైతే మెనూ ఇచ్చేస్తారు. ఆ రోజు స్ప్రౌట్స్ ఇచ్చారు, కానీ స్ప్రౌట్స్ కృతికి అలవాట్లేదు ఇప్పటి వరకు అయితే. నార్మల్గా బాయిల్ చేసినట్టు తినేస్తూ ఉంటాడు. సో అందుకనేసి నేనైతే ఇట్లా కార్న్ అయితే ఇష్టంగా తింటాడు కదా, ఫస్ట్ డే ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి వాడి ఫేవరెట్ అయితే చేసి అదే పెట్టించి పంపించాను. సో ఇంకా చూడాలి ఎలా మరి మొత్తం కంప్లీట్ చేసుకొని వస్తాడో లేదో అనేసి టెన్షన్ టెన్షన్గా. కృతి కన్నా కూడా నాకైతే ఎక్కువ ఎక్సైట్మెంట్ ఉన్నింది. అసలు ఎలా ఉంటాడో ఏంటో ఫస్ట్ డే అసలు ఏంటో నేను స్కూల్కి వెళ్ళినట్టు అనిపించింది నాకైతే. అంటే చాలా కంగారుగా, అంటే ఏదో కాలు కొంచెం నొప్పి నొప్పి అంటా ఉన్నాడు వెళ్ళేంతసేపు కూడా. అసలు ఓ అని అల్లరైతే పెట్టలేదు, నేను వెళ్ళను ఏడు అని కూర్చొని ఓ దొల్లేసి అట్లా అట్లంతా ఏం చేయలేదన్నమాట. స్కూ కొంచెం ఎక్సైటెడ్గానే వెళ్ళాడు. ఇంకా అసలు చూసారు కదా, మొత్తం నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇక్కడైతే ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా రైస్ అయితే అట్లా నానబెట్టేసాను, రసం కూడా చేసేసి పెట్టేశాను. అలాగే పచ్చడి కూడా చేసేసాను అనమాట. రోటి పచ్చడి మేమైతే పచ్చడి అంటాం, చాలామంది చట్నీ అంటారు కదా, సో పల్లీల చట్నీ అనమాట. ఇంకా వచ్చిన వెంటనే తర్వాత ఈ తాలింపుకి నేనైతే కొంచెం పైన పౌడర్ చల్లేస్తాను అంతే. ఇంకా జస్ట్ అన్నం మాత్రం చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళామనుకోండి, అక్కడ వన్ అవర్ అట్లా వెయిట్ చేయమన్నారనమాట. సో వెయిట్ చేసి కృతి ఒకవేళ ఎక్కువ ఏడ్చి అల్లరి పెడితే కనుక మాతో పాటు పంపించేస్తామన్నారు, లేదంటే మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. సో అందుకనేసి నేనైతే ముందుగానే ప్రిపేర్డ్గా, మళ్ళీ కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా అక్కడే ఉండాల్సి వస్తే, ఇంకా అందరం పస్తులు ఉండాల్సి వస్తుంది, అంటే లేట్ అవుతుంది. సో అందుకని ఎందుకులే మళ్ళీ ఇంటికి రాగానే కృతి ఏమైనా తిన్నా కూడా అనేసి నేనైతే అన్నీ చేసి పెట్టేశాను అనమాట. సో వే వేరే టెన్షన్ లేకుండా ఉంటుంది అనేసి. ఇంకా ఇక్కడైతే కృతికి స్పెట్స్ కావాలంట. సో అందుకని ఆ స్పెట్స్ ఏవో షూ అవన్నీ ఆయన సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఇవి అయితే షూ అప్పుడు బర్త్డే ఎప్పుడు తీసుకున్నాం కానీ తర్వాత ఎప్పుడు వేయలేదు వాటిని, టైట్ అయిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఏం చేయాలి, వాడి కాలు చూసారు కదా, కాలు ఏదో పెయిన్ వస్తుంది అంటూ ఉన్నాడు. మా హస్బెండ్కి అయితే అదే టెన్షన్గా ఉంది, ఆయన అయితే అదే ఆలోచనలో ఉన్నారనమాట. కాకపోతే ఫస్ట్ డే కదా, ఇవన్నీ మనకు జస్ట్ ఒక దేవుడు పెట్టే పరీక్షల్లాగా అనుకోవాలి మనము. ఖచ్చితంగా మనమైతే కనీసం ఒక టెన్ మినిట్స్ అన్నా అట్లా వదిలేసి వద్దాము, ఒకవేళ వాడు ఎక్కువ ఏడిస్తే ఎక్కువ పెయిన్ అనిపించితే కనుక మనం తీసుకొని వచ్చేద్దాము అని చెప్పేసి మా హస్బెండ్ని చాలా కన్విన్స్ చేసి తీసుకెళ్ళాను నేనైతే. అసలు ఇంకా చాలా ఇదే అయిపోయిందిలేండి ఆ రోజు. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాము, కిందికైతే వచ్చేసామన్నమాట. చూసారు కదా, ఈ అబ్బాయి కూడా అదే స్కూల్కి అనమాట. సో అదే మా అపార్ట్మెంట్లో నుంచే వస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళు మేమైతే కలిసి వెళ్ళిపోతూ ఉన్నాము. ఈ వీడియో నేనైతే షూట్ చేసి Krithi first day of school అనమాట నేను నేను షూట్ చేసింది. కానీ నాకు ఇన్ని డేస్ పట్టింది నాకు ఏమంటారు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేదానికి. కృతిని స్కూల్లో జాయిన్ చేయించింది వచ్చేసి లాస్ట్ వెన్స్డే కృతిని స్కూల్లో జాయిన్ చేయించాము. ఇవాళ ట్యూస్డే నేను ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. అంటే క్రిస్మస్ రోజు నేను ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. చూడండి అప్పటికే చాలా గ్యాప్ వచ్చేసింది. ఇక్కడ నేను స్కూల్ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇందాక చూపించినటివి అపార్ట్మెంట్స్, మనం ఉండేది అక్కడే. సో ఇదే వీడి స్కూల్ అనమాట కృతిది అయితే. చూసారు కదా, అంతగా ఏమీ అల్లరి పెట్టకుండా వెళ్ళిపోయాడనమాట. మేమైతే బయటనే ఇట్లా ఉండి తొంగి తొంగి చూస్తూ ఉన్నాము. స్కూలు వాళ్ళైతే లోపలికైతే అలో చేయలేదు. మేడం అట్లా వస్తే అందరూ రావాలంటారు మళ్ళీ ఎందుకు అని చెప్పి చెప్పి చెప్పారు. సో ఇంక సర్లే అనేసి బయటకు వచ్చేసాము. ఇక్కడ అందరూ పేరెంట్స్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా వదిలేదానికి వచ్చారేమో అనుకున్నాం, వదిలేదానికి వచ్చారు కదా ఎందుకు ఇక్కడ కూర్చో ఉన్నారు అనుకున్నాం. కానీ వాళ్ళంతా కూడా ఇప్పుడు నైన్ టు లెవెన్ థర్టీ ఒక batch, eleven thirty to one thirty ఒక batch, one thirty to three ఒక బ్యాచ్, అట్లా త్రీ బ్యాచెస్ ఉన్నాయన్నమాట వీళ్ళకైతే. Play group, junior K G, senior K G, three classes ఉంటాయి ఇక్కడ. సో వీళ్ళకి సీనియర్ కేజీ వాళ్ళకి ఏంటంటే నైన్ టు లెవెన్ థర్టీ అంట. సో అందుకని వీళ్ళందరూ తీసుకెళ్ళేదానికి వచ్చారు లెవెన్ థర్టీకి. మేము వదిలేదానికి వస్తే వాళ్ళందరూ ఇంకా పిల్లలు అయితే బయటకు వచ్చిన తర్వాత మంచి ఎక్సైటెడ్గా ఆడుకుంటూ ఉన్నారు. స్కూల్ అయితే చాలా చిన్నదిగా ఉంటుందండి. ఇంకా ఇంకా ముంబైలో ఇంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసామంటే ఇంకా అంటే మా ఏరియాలో లేవులేండి, మనకి చాలు కదా ఎందుకు. ఇప్పుడు ప్రజెంట్ వాడికి మంచిగా సరౌండింగ్స్ అంతా మంచిగా ఉండి, టీచర్స్ మంచిగా ఉండి, వాడు అక్కడ కూర్చునేదానికి అలవాటు పడి స్కూల్ అంటే భయం లేకుండా అట్లా వెళితే మనకి అదే చాలు కదా. సో అందుకనే అనమాట. సో ఇక్కడ నేనైతే ఇంటికైతే వచ్చాను.
వచ్చానమాట. కొంచెం రైస్ అయితే అప్పుడు అట్లా సోక్ చేసి వెళ్ళాం కదా, సో అదైతే మొత్తం అంతా రైస్ చేసుకొని, అలాగే నేను ఫ్రై కూడా కొంచెం మధ్యలోనే ఆపేసాను, ఫ్రై అంతా ఉడికిపోయింది. సో పైన పౌడర్ చల్లాలన్నమాట. సో అందుకోసం అయితే ఇప్పుడు నేను ఇంకా రెడీ చేసేసి, ఇంకా వన్ అవర్ టైం ఉంది కృతి రావడానికి. సో కూర్చో ఉన్నాడు, ప్రాబ్లం ఏం లేదు. కొంచెం సేపు ఏడుస్తున్నాడు, కొద్దిసేపు మళ్ళీ కామ్ అయిపోతున్నాడు. ఇప్పుడైతే బుక్స్ కూడా ఇప్పించొచ్చామన్నమాట. సో చూడాలి, ఇంకా మా హస్బెండ్ అయితే అక్కడే ఉన్నారు. నేను ఇంకా ఇంటికి వచ్చి కూడా ఏం చేస్తాలే, ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళేసి రాపో అన్నారు. సో అందుకని అయితే వచ్చాను. సో మొత్తం అంతా ప్రిపేర్ చేసుకుని మళ్ళీ అయితే కృతి దగ్గరికి వెళ్దాము. వాడి వచ్చేటప్పుడు ఫేస్ ఫీలింగ్స్ ఏంటో నేనైతే రికార్డ్ చేయాలనుకుంటున్నాను. సో అందుకని అనమాట.
నేను ఎందుకు ఇన్ని డేస్ వీడియో ఎడిటింగ్ చేయలేదంటే నాకైతే ఫుల్ కాఫ్ అండి. అసలు కొంచెం మాట్లాడినా కూడా నాకైతే కాఫ్ ఎక్కువ వచ్చేస్తూ ఉందన్నమాట. సో నా వల్ల అవ్వక నేనైతే ఇన్ని రోజులు ఎడిటింగ్ అయితే ఇంకా మొత్తానికి వీడియోస్ తీయలేదు, ఎడిటింగ్ చేయలేదు, ఏమీ చేయలేదు అనమాట. హెల్త్ అనేది కొంచెం ఫ్లక్చువేట్ అవుతూ ఉందన్నమాట. ఈరోజు ఉన్నట్టు రేపు, రేపు ఉన్నట్టు అట్లా కొంచెం ఏదో మొత్తానికి ఫ్లక్చువేట్ అవుతూ ఉంది కొంచెం హెల్త్ ఇష్యూస్. సో అందుకనేసి నేనైతే వీడియో సరిగ్గా తీయలేదు. వీడియోస్ అన్నీ అసలు ఎడిటింగ్ కూడా అన్నీ ఆగిపోయినాయి అనమాట. సో అందుకని ముందు ఉన్నటివి కొంచెం ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను ఇట్లాగా. ఇంకా ట్రై చేస్తాను వీడియోస్ పెట్టేదానికి, కానీ అవ్వట్లేదండి నాకు. మోస్ట్లీ ఎక్కువ కాఫ్ ఎందుకో తగ్గట్లేదు. ఆల్రెడీ నేను మెడికేషన్ తీసుకుంటూ ఉన్నాను కానీ అయినా కూడా కాఫ్ ఎందుకో తగ్గట్లేదు, చూడాలి ఇంకా. ఇప్పుడు కూడా నేనైతే ఎన్నిసార్లు పాస్ చేసి పాస్ చేసి మరీ నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. సో ఇంకా ఇక్కడైతే కృతి వచ్చేసారు, చూసారు కదా.
ఏమ్మా అంకుల్ కృతి ఏమైంది? అందరూ పిల్లలు అందరూ
అందరూ మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా,
అదే ఫ్రెండ్స్ అన్న అందరూ ఉన్నారు.
వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు.
ఉమ్.
ఏడ్చావా? ఎందుకు ఏడవకూడదు. అదో దేవా దేవా కనపడలే, దేవా కనపడలా.
పిల్లలంతా అసలు గోల గోలగా ఉంది అంతా వదిలిపెట్టేసరికి. ఎక్కువ స్టూడెంట్స్ కూడా ఏం లేరులేండి, క్లాస్కి ట్వంటీ మెంబర్స్ అలానే ఉన్నారు. సో చాలా అంటే రీజనబుల్గానే ఉన్నారు అనిపించింది మాకైతే. మంచిగా టీచర్స్ కూడా ఎక్కువగానే ఉన్నారు, బాగానే కేర్ తీసుకుంటున్నారు. సో ఇంకా అది మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. కృతికి అయితే ఏం అర్థం కావట్లేదు, కొంచెం లాంగ్వేజ్ కూడా వాడికి అర్థం కావడానికి టైం పడుతుంది కదా. మనమేమో ఇంట్లో హిందీ మా తెలుగు మాట్లాడుతూ ఉంటాము, అక్కడైతే హిందీ. సో వాడికి బయటకు వచ్చినా కూడా అమ్మ వస్తుంది ఇంటికి వెళ్తాము అనేది అర్థం కావట్లేదు అనమాట. అమ్ములై వాళ్ళు లైన్లో లైన్లో నిలబెడుతున్నారు, ఎవరి పేరెంట్స్ వస్తే వాళ్ళని పంపించేస్తూ ఉన్నారనమాట. అట్లాగా ఎక్కడికి వెళ్తున్నామో ఏమో అనేది పాపము అర్థం కాకుండా అట్లే స్టక్ అయిపోయాడు. అందుకే వచ్చేటప్పుడు కూడా ఏడవడం అనమాట. వెళ్ళేటప్పుడు అయితే ఇంకా అమ్మోళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు, ఎక్కడో స్కూలు ఇంకా చదువుకోవాలి అన్నట్లు వెళ్తున్నాడు, కానీ వచ్చేటప్పుడు ఏడుస్తూ ఉన్నాడు. సో అది కొంచెం టైం పడుతుంది అనమాట. కృతిక్ అయితే పాపము ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చాడు. సో ఇంకా మేమైతే బయటకైతే వచ్చేసాము ఇంటికి. సో చూసారు కదా ఇక్కడ మొత్తం క్యారీ అంతా ఖాళీ చేసేసాడు, అదే చెప్తూ ఉన్నాను వెరీ గుడ్ అనేసి. ఇంకా వస్తానే చాక్లెట్ అడిగాడు పాపం. ఇంకా సరే ఇంకా మా హస్బెండ్ అయితే ఏదో డేట్స్ డేట్స్ పైన చాక్లెట్ కోటింగ్ ఉండేటివి తీసుకువచ్చాడనమాట. సో అది ఇచ్చాను, ఇంకా తింటూ ఉన్నాడు. ఇంకా ఫస్ట్ డే కదా, ఎందుకులే ఇబ్బంది పెట్టడం అనేసి మేము కూడా కొంచెం ఆరాంగా ఉన్నాం అనమాట. సో ఇంకా మేమైతే లంచ్ చేసేసి ఇంకా కృతిని పడుకోబెట్టేసేయాలి. అదే అనమాట ఇవాళ బ్లాగ్ అయితే. ఇవాళ మొత్తం ఇంకా అంటే కృతి ఫస్ట్ డే, ఇంకా ఇదంతా మాకు కొంచెం ఒక మెమరీ లాగా ఉండిపోవాలన్నట్లు షూట్ చేశాను. సో ఇది ఇవాళ బ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేసేయండి. Bye bye.